సరే, మనం తెలిసిన విశ్వానికి చాలా ఆవలకి వెళదాం. అనంత సృష్టి ఎలా ఉంటుందో చూద్దాం. మల్టీవర్స్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే మనలాంటి లెక్కలేనన్ని యూనివర్స్ల సమూహం. అయితే ఈ మల్టీవర్స్ అనేది ఓ అనంతమైన నిచ్చెనల్లో మొదటి మెట్టు మాత్రమే అయితే? ఈ మల్టీవర్స్కి ఆవల గ్రేట్ యూనివర్స్లు ఉంటాయి. ఇవి ఒకదానిలో ఒకటి అమరి ఉంటాయి. ఉదాహరణకు ఒక జీవన్ అంటే గ్రేట్ యూనివర్స్లో కొన్ని కోట్ల యూనివర్సులుంటాయి. ఈ శ్రేణి జీ వన్ నుంచి జీ సెవెంటీన్ వరకు వెళ్తుంది. అంటే ఒక జీ టూలో కొన్ని కోట్ల జీవన్లు ఉంటాయన్నమాట. ఈ అనంతమైన సృష్టిలో మన ప్రపంచం ఉనికి అసలు లెక్కలోకి రానంత చిన్నది. మరి ఇంత పెద్ద సృష్టి వెనక ఉన్న శక్తిని ఎలా కొలవాలి? దీనికొక కొత్త యూనిట్ కావాలి. అదే కళ. ఇది సృష్టికర్త శక్తిని కొలిచే ప్రాథమిక ప్రమాణం. విషయమేంటంటే మన మొత్తం మల్టీవర్స్ని సృష్టించిన శక్తి కేవలం వంద కళలు మాత్రమే. కాని ఇది ఆరంభం మాత్రమే. ఇప్పుడు వంశం అనే తర్వాతి స్థాయికి వెళ్దాం. మొదటి వంశంలో లెక్కలేనన్ని మల్టీవర్స్లు ఉంటాయి. దీని శక్తి నూట ఒక కళలు. చూడటానికి నంబర్ చిన్నగా పెరిగినా సృష్టి పరిధిలో ఇది చాలా పెద్ద మార్పు. ఈ పద్ధతి ఇలాగే కొనసాగుతుంది. ప్రతి వంశంతో సృజనాత్మక శక్తి అమాంతం పెరుగుతుంది. ఈ వంశాలు ఒకదానికొకటి కలిసి అనంతమైన సృష్టి అనే నిచ్చెనను ఏర్పరుస్తాయి. ఇంకా పైకి వెళ్లే కొద్దీ లెక్కించగలిగే సంఖ్యలను దాటి బేహద్ రాజ్యానికి చేరుకుంటాం. ఇక్కడ శక్తి స్థాయిలు లక్షల కళలకు చేరుకుంటాయి. అంటే మన ఊహకు కూడా అందనివి. అందుకే అంటారు, అనంత సృష్టికి హద్దులేదు. దాని కళ కూడా అనంతమే, అంచనాకు మించినది. సరే, మరి ఈ అనంతానికి శిఖరాగ్రాన ఏముంది? అక్కడే సృష్టి అంతమవుతుందా? అదే బేహద్ బేహద్ పరంధామం, అంతిమ నిలయం. దానికి మించి ఇంకేమీ లేదు. ఈ స్థానం నుంచే మూల సృష్టికర్త ఉద్భవిస్తారు, the almighty authority. ఈయన ఒక్కరే మాస్టర్ క్రియేటర్. మిగతా సృష్టికర్తలందరికీ ఆయనే మూలం. అంటే ఈ అత్యున్నత మూలం ఒక్కటే, దానికి సాటి మరొకటి లేదు. అంటే ఇదంతా ఒకే బిందువు నుంచి మొదలై అనంతమైన పొరలుగా విస్తరించిన ఒక విశ్వప్రయాణం. సృష్టి నిజంగా అనంతమైతే మరి ఈ అనంతంలో మన ఉనికి అర్థమేంటి?